Hi, welcome to our channel. ఈరోజు మా ఛానల్లో గుడ్డు పులుసు ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం రండి.
గుడ్డు పులుసు కోసం గుడ్లు ఉడకబెట్టుకుంటున్నాం. గుడ్డు పులుసు కోసం గుడ్లు ఫ్రై చేసుకుంటున్నాం. ఫ్రై చేసుకొని పులుసులో వేసుకుంటే చాలా బాగుంటుంది. గుడ్డు పులుసు కోసం 2 గరిటెలు ఆయిల్ పోసుకుంటున్నాం.
హీట్ అయిన ఆయిల్లో పోపు గింజలు వేసుకుంటున్నా.
జీలకర్ర, ఆవాలు,
ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నా.
కొంచెం కరేపాకు వేసుకుంటున్నా. ఒక స్పూన్ పసుపు వేసుకుంటున్నా. ఆనియన్ మగ్గడానికి గల్లుప్పు వేసుకుంటున్నా కొంచెం. ఒక 4 టమాటాలను మిక్సీ పట్టుకొని దాంట్లో వేసేసుకుంటున్నా.
ఒక గంట అల్లం పేస్ట్ వేసుకుంటున్నాను.
చింతపండు పులుసు పోసుకుంటున్నా.
2 స్పూన్లు కారం వేసుకుంటున్నా. గరం మసాలా వేసుకుంటున్నా. పులుసు కాగిపోయింది, గుడ్లు వేసుకుంటున్నా. గుడ్డు పులుసు రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. ఇంతేనండి, ఎంతో సింపుల్గా గుడ్డు పులుసు రెడీ అయిపోయింది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
బాయ్.
బాయ్.
బాయ్.